జమ్మికుంట అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తున్నామన్నారు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. తాజాగా జమ్మికుంట పదిహేనో వార్డు కేశవపురంలో ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై నిర్మాణ పనులను ప్రారంభించారు. తమ పాలకవర్గం అధికారంలోకి వచ్చిన తర్వాత జమ్మికుంటలో అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి చేశామన్నారు రాజేశ్వరరావు. కేశవాపురం పదిహేనో వార్డులో ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులను చేపట్టినట్టు తెలిపారు.
ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారి చేతుల మీదుగా కేశవపురం పదిహేను వార్డులో ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్ వర్క్ ప్రారంభించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు మున్సిపల్ కౌన్సిలర్గా మేమందరం పదవి చేపట్టినప్పటి నుంచి నాలుగున్నర సంవత్సరాల్లో పదిహేను వార్డుకు రెండు కోట్ల రూపాయల సీసీ రోడ్ వర్క్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక మూడు కోట్ల రూపాయల వర్క్ను అన్ని విధాలుగా ఏ వాళ్ళు జరగని విధంగా ఇప్పటి వరకు ముప్పై వార్డులో ఏ కౌన్సిలర్ గారి దగ్గర జరిగిన విధంగా చైర్మన్ గారి చొరవతోటి, మా పాలక వర్గం వాళ్ళ యొక్క చొరవతోటి వాళ్ళందరూ సహకరించి ఇప్పటి వరకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు.
కేశవపురం గ్రామంలో సీసీ రోడ్ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. జమ్మికుంట ముప్పై వార్డులలో కూడా దాదాపుగా కోటిన్నర రూపాయలు కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా ఆపద జమ్మికుంట పోయే రోడ్లో యాభై లక్షలు శ్మశాన వాటికి కూడా పెట్టడం జరిగింది. మా పాలకవర్గం వచ్చినాటి నుంచి కూడా దాదాపుగా అరవై డెబ్బై కోట్ల ద్వారా ఇప్పటివరకు అరవై డెబ్బై కోట్ల వర్క్స్ కూడా రావడం జరిగింది. వాడలలో ఇంకా పూర్తిగాను కూడా రోడ్లు ఉన్నాయి. మరి ప్రభుత్వానికి కోరేది ఏంటంటే ఇంకా కూడా మున్సిపల్కు ఫండ్స్ ఇస్తే ఆ ఉన్న రోడ్లను కూడా పూర్తి చేస్తాం. ఈ పాలకవర్గం వచ్చిన నాటి నుంచి కూడా రోడ్ల విషయంలో కావచ్చు, చెట్ల విషయంలో కావచ్చు, ఇప్పుడు కేశవపురం గ్రామం మున్సిపల్ నుంచి వస్తుంటే పూలతో ఎంత అందంగా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ కేశవపురం గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొన్న వారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.